So hi friends, అన్నారు బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే మన వినాయక చవితి దగ్గరకు వస్తుంది. సో చాలామంది హడావిడి హడావిడిగా చేస్తూ ఉన్నారు. సో దీనికోసం ఏంటంటే మంచి బ్యానర్ చేశారండి. సో దీంట్లో మీరు ఎన్ని ఫోటోస్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. సో మీరు తమిళ చూసుకుంటే నీట్గా ఉందన్నమాట. సో ఎలా చేయాలనేది నేను సింపుల్గా చెప్తాను. సో మన ఛానల్ కొత్తగా చూస్తాను, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నీట్గా నేను డిలీట్ చేసుకున్నానండి. డిలీట్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. తర్వాత క్లిక్ చేసుకొని ఇక్కడ మీకు ఒక బ్యానర్ అయితే ఇస్తాను. సో ఆ బ్యానర్ అయితే మీరు తీసుకోండి. నేనైతే PNG అది నేమ్స్ అయితే ఇవ్వడం లేదు, నేమ్స్ నేను పోస్ట్లో చేశాను, తీసుకోవచ్చు మీరైతే. తర్వాత వచ్చేసరికి ఈ ఫోటో తీసుకున్నాను కదా. తర్వాత వచ్చి దీనికైతే టిక్ మార్క్ ఇచ్చుకున్నానండి. టిక్ మార్క్ ఇచ్చుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చింది. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి ఇక్కడ కలర్ ఫిల్స్ కింద ఉంటుంది, ఇక్కడ వేరు ఇక్కడ వేరు ఉంటుంది అనమాట. తీసుకున్న తర్వాత ఇలా పై స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి శాచురేషన్ ఉంటుంది. ఇది ఏం చేస్తారంటే ఒక 50 పెట్టుకోండి, ఎక్కువ తక్కువ వద్దండి. తర్వాత వచ్చేసరికి హ్యూ అనేది ఒక -5 కానీ పెట్టుకోండి, సరిపోతుంది. మనకి ఎక్కువ తక్కువ వద్దు, జస్ట్ ఏంటంటే మనకి ఒక ఎడిటింగ్ పర్పస్ కోసం అనమాట. సో చూడండి, నేనైతే ఎక్కువ తక్కువ వద్దు కాబట్టి ఇలాగే పెట్టేసుకున్నాను. తర్వాత బ్రైట్నెస్ వచ్చేసరికి -7 పెట్టుకోండి. సో మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసరికి మన గణేషుని ఫోటో అయితే తీసుకుందాము. సో గణేష్ ఫోటో అనేది నేను రిమూవ్ చేసి పెట్టుకున్నానండి మన ఫోటో రూమ్లో. సో ఆ ఫోటో రూమ్లో రిమూవ్ చేసి పెట్టుకున్న ఇమేజ్ కూడా తీసుకుంటున్నాను చూడండి. సో అది ఇదే అనమాట. సో దాన్ని తీసుకున్న తర్వాత మనకి ఏంటంటే ఇది ఈ విధంగా వస్తుంది అనమాట. సో మీకు ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోండి. నాకైతే కొంచెం పైన దూరంలో వస్తాయి కాబట్టి చూసుకొని పెట్టుకున్నాను అయితే. సో మనకైతే ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. దీనికైతే లాక్ చేసుకున్నాను. లాక్ చేసుకున్న తర్వాత దీని ఏం చేస్తారు, కొంచెం నేనైతే రిమూవ్ చేసుకున్నాను, కొంచెం ఎరేజ్ చేసుకునే ఎక్స్ట్రా పార్ట్ ఉందన్నమాట. సో ఎక్స్ట్రా పార్ట్ ఏంటంటే ఇదనమాట. చూడండి, కొంచెం మనకి చూడడానికి డిస్టర్బెన్స్గా కనిపిస్తుంది, దాన్ని అయితే రిమూవ్ చేసుకున్నాను. సో మనం దీని అయితే జూమ్ చేసుకున్నానండి. జూమ్ చేసుకున్న తర్వాత దీని అయితే నీట్గా ఎరేజ్ చేసుకున్నానండి. సో ఎన్ని ఏ ఇమేజ్ కాబట్టి ఇలాగే వస్తాయి. మామూలు ఇమేజ్ అయితే మనకి లాస్ట్ ఇయర్ కూడా అందరూ అడుగుతున్నారు బ్రో, అందరూ అడుగుతున్నాడు నాకు రౌండ్ షేప్ బ్యానర్ కావాలి బ్రో అని. సో నేను రౌండ్ షేప్ బ్యానర్ కూడా చేశాను లాస్ట్ ఇయర్. ఒకసారి మీరు చూడాలనుకుంటే ఫెస్టివల్ ప్లేలిస్ట్లో చూడండి, మీకు కనిపిస్తుంది. తర్వాత వచ్చేసరికి దీని అయితే పెట్టుకున్న తర్వాత మధ్యలో పెట్టుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ plus button from gallery click చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మనకి ఈ టైప్ వచ్చిన తర్వాత దీనికి వచ్చిన తర్వాత సో నేనైతే డౌన్లోడ్స్లో ఒక మట్టి ఎఫెక్ట్ ఉన్నది ఇమేజ్ అయితే తీసుకున్నానండి. తీసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీని అయితే తీసుకున్న తర్వాత దీని అయితే పెట్టుకున్న తర్వాత సో మనకి ఏంటంటే జస్ట్ ఒక ఎఫెక్ట్ కోసం అనమాట ఇక్కడ వెనకాల. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని వెనక అనుకున్నాను. వెనక అనుకున్న తర్వాత దీనికైతే కలర్ అనేది యాడ్ చేసుకున్నానండి. కలర్ వచ్చేసరికి వైట్ కలర్ ఇలా తీసుకోండి, మనకు మంచిగా ఉంటుంది, చూడడానికి మంచిగా అనిపిస్తుంది అనమాట. సో దీన్ని లాక్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వచ్చింది. తర్వాత మళ్ళీ plus button from gallery click చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట.
సో తర్వాత వచ్చేసరికి మనం ఏం చేసామంటే తోరణం తీసుకున్నానండి. కొన్ని తోరణాలు కూడా తీసుకున్నాను. ఇలా పెట్టుకున్నాను, మీకు డైరెక్ట్గా ఇచ్చేస్తాను కింద తోరణాలు అనేది. తర్వాత ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ. ఇప్పుడు మన ఫొటోస్ అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీని ఏం చేశారంటే ఇలా పెట్టుకున్నాను. సో అడగొచ్చు బ్రో, ఏంది బ్రో మీకు వచ్చాకట్లేదు ఏందో, మీరు స్పీడ్ స్పీడ్గా చెప్పేసుకుంటూ పోతున్నారు బ్రో అని. సో ఒక అన్న అడిగారు అనమాట, అన్న ఏందన్నా నువ్వు ఇంత లేట్గా చేస్తున్నావు, వీడియోస్ ఎవరు చూస్తారని. ఆ అన్న కోసమే చేస్తున్నాను, ఓకేనా, ఆ అన్న కోసమే చేస్తున్నాను. తర్వాత వచ్చేసరికి మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. దీన్ని లాక్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు మనకి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ మనకి క్లిక్ చేసుకుంటే మనకి నాకు ఒక ఎఫెక్ట్ ఉందన్నమాట. ఆ ఎఫెక్ట్ మీకు ఎవరికి ఇవ్వడం లేదు, అది నాకు ఓటికే పరిమితం అనమాట, ఎవరికి ఇవ్వడం లేదు. సో అది సబ్స్క్రైబర్ అయినా సరే, మా తమ్ముడైనా సరే, ఎవరైనా సరే, మా తమ్ముడు అడిగానే మా తమ్ముడు కూడా ఇవ్వలేదన్నమాట. అది ఏంటంటే ఒక మీకు జీవితార్థంగా చూపిస్తాను చూడండి, మీకు చూడండి మీకు అర్థమవుతుంది. సో నేను దీంట్లోకి వెళ్ళిన తర్వాత, దీంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఒక చుక్కలు చుక్కలుగా ఉండే ఒక ఎఫెక్ట్ అనమాట. మీకు అప్పుడు అర్థమైపోయి ఉంటుంది. చుక్కలు చుక్కలుగా ఉండే ఒక ఎఫెక్ట్ అనమాట. అది మనకి చూడటానికి కూడా జూమ్ చేసే కొంది అనమాట. క్లారిటీ తక్కువ ఉంటుంది అనమాట. జస్ట్ మనకి ఏంటంటే చూసేటప్పుడు కూడా కస్టమర్ కూడా జూమ్ చేసే కొంది ఇది బాగా నీట్గా ఉంది, కష్టపడ్డాడు అనిపించేటట్టు ఉంటుంది అనమాట. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే కొంచెం చూడండి పెద్ద చేసుకున్నాను. ఇక్కడ క్లిక్ చేసుకొని దీన్ని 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 క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. ఇది అన్ని ఇక్కడ కింద పంపించుకోండి. పంపించుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీనికి వచ్చేసరికి ఏంటంటే కలర్ అనేది ఎనేబుల్ చేసుకోండి. దీనికి వచ్చి కలర్ వచ్చేసరికి వైట్ కలర్ పెట్టుకోండి. వైట్ కలర్ పెట్టుకున్న తర్వాత ఒపాసిటీ తగ్గించుకోండి. మనకి ఈ టైప్ అయితే ఎంత కలర్ చూసుకోండి. నాకైతే 10 సరిపోయింది అనిపించింది. సో మీకు గూగుల్లో దొరుకుతాయండి, నేను అడగమాకండి. తర్వాత వచ్చేసరికి మనకి ఈ టైప్ వచ్చిన తర్వాత టెస్ట్ని క్లిక్ చేసుకొని దీన్ని టాల్కే చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో దీన్ని ఏం చేస్తానంటే దీన్ని ఇక్కడ మనకి ఒక టెస్ట్ తెస్తానండి. అది ఏంటంటే ఓం ఓ వక్రతుండాయ మహాకాయ సూర్య సుప్రభావ అనే చిన్న కొటేషన్ తీసుకున్నానండి. అది మనకి పద్యం అనమాట. సో మీకు తెలిసే ఉంటుంది అనమాట, నేను చెప్పక్కర్లేదు. తర్వాత దీని వచ్చేసరికి దీంట్లో చేసుకుని మధ్యలో క్లిక్ చేసుకుని మనకి ఏ టైప్ వస్తుంది అనమాట. సో దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మీకు నచ్చిన కలర్ తీసుకోండి. అయితే ఒక అనేక ఫాంట్లో ఒక మంచి ఎఫెక్ట్ తీసుకున్నానండి. అనేక ఫాంట్లో. సో అనేక ఫాంట్లో వచ్చేసరికి ఈ కలర్ కానీ దాన్ని కలర్ తీసుకుందాం అనుకున్నాను. ఈ కలర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి వచ్చేసరికి ఏంటంటే ఎల్లో కలర్ తయారు చేసుకున్నానండి. సో ఎల్లో కలర్ తయారు చేసుకున్నాం. మనకి ఈ టైప్ వస్తామో చూసుకుని ఎల్లో కలర్ అయితే మంచి కలర్ తీసుకోండి. ఎల్లో కలర్ కూడా చాలా ఎల్లో కలర్ ఉంటుందండి. మీరు ఏ కలర్ పడితే ఆ కలర్ తీసుకోకుండా చూడటానికి మంచిగా ఉన్నది తీసుకోండి. నేనైతే ఒక 3 లైన్ వచ్చేసరికి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని అయితే పెట్టుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ దీన్ని లాక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. సో దీంట్లో ఏంటంటే మీకు ఒక మీకైతే ఇవ్వడం లేదులేండి, మళ్ళీ మళ్ళీ మీకు మళ్ళీ ఆశలు మళ్ళీ మీకు. సో ఇదనమాట. ఇది తీసుకున్న తర్వాత ఇది వినాయక చవితి అనమాట. ఈ వినాయక చవితి అనేది ఒక పేరు అనమాట. ఇది అను ఫాంట్ 7లో ఉంది కాబట్టి సో మనకు అను ఫాంట్ 7 ఉన్నాయి, కన్నడ ఫాంట్లు ఉన్నాయి, చెప్పక్కర్లేదు, మనకి తెలిసిందే కదా, మీకు అందరికీ తెలిసిందే కదా, నేను మళ్ళీ స్పెషల్గా చెప్పక్కర్లేదు. సో దీంట్లో నేను ఏం చేశానంటే ఒక మంచి ఫాంట్ తీసుకున్నానండి. ఇది తీసుకున్నానండి.
చూడండి, కిర్రీఫ్ అనే ఫాంట్ తీసుకున్నాను, కర్ఫ్ అని ఏదో ఉంది పేరు, దానికి కింద సంథింగ్ సంథింగ్ పేరు. సో దీన్ని తీసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ పెట్టుకున్నాను. సో మనకి ఇదే కాబట్టి మెయిన్ అంటే దీన్ని పెద్ద చేసుకొని కొంచెం బాగా మంచిగా కనిపించేటట్టుగా తీసుకున్న తర్వాత నేను ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీనికి వచ్చి కలర్ అనేది వచ్చేసరికి ఏదైనా కలర్ మంచి కలర్ తీసుకోండి. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. సో నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేనైతే ఎనేబుల్ చేసుకున్నాను స్ట్రోక్ అనేది. దీనికి ఇలా పెట్టుకున్న తర్వాత వైట్ కలర్ తెచ్చుకున్నాను. వైట్ కలర్ తెచ్చుకున్న తర్వాత దీన్ని షాడో అప్లై చేసుకున్నాను. సో తర్వాత వచ్చేసరికి బ్లర్ 0 పెట్టుకున్నాను. దీని ఒపాసిటీ ఎక్స్ అనేది 5 పెట్టుకున్నాను, వై అనేది 4 పెట్టుకున్నాను. 30% పెట్టుకోండి, ఒపాసిటీ అనేది మంచిగా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి మీరు ఇంకా ఏదన్నా కలర్ తీసుకున్నాను అడగవచ్చు, బ్రో మీరు దాంట్లో చేసినట్టు దీంట్లో చేయట్లేదు బ్రో అని. సో నేను తమిళలో ఉన్నట్టు చేయట్లేదు బ్రో, ఎందుకంటే నా ఎడిటింగ్ నా ఇష్టం అనమాట, ఎలాగైనా చేసుకుంటాను నేను. సో మీరు కూడా ఇలాగే చేసుకోండి, నేను చెప్పినట్టుగా చేయకుండా నచ్చినట్టు మీరు చేసుకోండి, మీకు కూడా కాపీరైట్ పడకుండా ఉంటాయి అనమాట. తర్వాత వచ్చేసరికి ఇది తీసుకున్నాను. సో దీన్ని తీసుకున్న తర్వాత దీని ఏం చేస్తానంటే, సో దీనికి ఏంటంటే దీనికి ఒక మంచి ఫాంట్ యాడ్ చేసుకోండి. జస్ట్ ఒక ఇది అను ఫాంట్ 6 అనమాట. సో అను ఫాంట్ 6 ఫాంట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో అను ఫాంట్ 6 కూడా నాకు అక్కడ ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను. సో అను ఫాంట్ 6 వచ్చేసరికి ఇది ఓకే అనిపిస్తుంది నాకైతే. తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ పెట్టుకున్నాను. ఇది కొంచెం పైకి అనుకున్నాను చూడండి. సో మనకి ఏంటంటే ఇది కొంచెం పైకి అనుకున్నాను. సో కొంచెం పైకి అనుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. ఇది ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీని కలర్ వచ్చేసరికి ఏదన్నా పింక్ కలర్ ఇలా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా ఉంటుందండి. ఇక్కడ ఏం చేస్తానంటే మీకు మీ కుటుంబ సభ్యులకు అని తీసుకోవాలి. తర్వాత వచ్చేసరికి దీన్ని సేవ్ చేసుకుంటే ఎడిటింగ్ అనేది అయిపోతుంది. సో మీ ఈ పిఎన్జీలు అయితే ఇవ్వడం లేదు, ఈ పద్యం ఇస్తాను, ఈ తోరణాలు ఇస్తాను, ఈ బ్యాక్గ్రౌండ్ ఇస్తాను, ఈ పిఎన్జీ ఇస్తాను, ఇవన్నీ ఇస్తానన్నమాట అది. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్. నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.